నమస్కారం, నా పేరు కాషన్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాగర్కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిని. గువ్వల బాలరాజుకు సవాలు విసురుతున్నాము. గుడిసె లేని నిరుపేదలు ఎవరన్నా ఉంటే వాళ్ళని తీసుకొని మా డాక్టర్ వంశీకృష్ణ గారి దగ్గర రండి, మేము దగ్గరుండి వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాం. నువ్వేదో కేసీఆర్ తానికి, కేటీఆర్ తానికి, హరీశ్రావు తానికి అంత దూరం పోకు, అసెంబ్లీలో ఏం మాట్లాడకు. నిజమైన లబ్ధిదారుడు ఎవ్వరున్నా సరే 100కి 1000% డాక్టర్ వంశీకృష్ణ గారు పార్టీలకు అతీతంగా ఇల్లు ఇప్పేయడంలో ముందున్నాడు. అందులో టీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్టు లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, కులం లేదు, మతం లేదు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలన్నదే డాక్టర్ వంశీకృష్ణ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి నువ్వు ఏ ఊరికన్నా టైమింగ్, నువ్వు ఏ ఊరైనా నీకు నచ్చిన ఊరు పల్లె పెడతావా, పట్టణం పెడతావా, గేరి పెడతావా, వాడ పెడతావా, నువ్వు రా, ముఖాముఖి చర్చకు నేను మా డాక్టర్ వంశీకృష్ణ గారిని నేను తీసుకొని వస్తా. నువ్వు ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నువ్వు తీసుకొని రా. నువ్వు వచ్చిన తర్వాత మాట్లాడు. కానీ ఉత్త ఏదో ప్రజల లబ్ధి పొందాలనే, రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో రాజకీయంగా మాట్లాడకని గువ్వల బాలరాజుకి హెచ్చరిస్తున్నాను.